హాయ్ అందరికీ, welcome back to channel A to Z life thoughts. ఇది Raki వీడియో, మా ఇంట్లో Raki సెలబ్రేషన్ వీడియో. ఏమి ఎడిటింగ్ చేయకుండా జస్ట్ ఎలా ఉండేది అలానే పెట్టేస్తున్నాను, చూడండి.
బొట్టు తీసుకొని బొట్టు పెట్టు.
ఈ చేతితో పెట్టురా, ఈ చేయి కాదు, ఈ చేయి, ఈ చేయి, ఈ చేతి, ఆ చేతితో తీసుకొని పెట్టు.
ఇట్లా తీసుకో, తీసుకో.
చిన్న కొంచెం తీసుకో, పెద్దగా తీసుకో. పెట్టు.
తమ్మునికి బొట్టు పెట్టు. ఓకే.
ఇది Raki కట్టు.
Raki కట్టు.
నచ్చిందా నితేష్ Raki?
నచ్చింది.
ఎవరున్నారు Raki మీద?
ఏ చూపి చూపి దీపిక, నీ Raki చూపి.
దీపికా నితేష్.
దీపిక నితేష్ ఉన్నారా? కట్టు.
పెట్టు.
అట్ట కాదు కట్టాల్సింది.
అట్టేలే అట్టేలే.
ఇంతే ఇంతే కరెక్టే.
తిప్పు చేయి
చేయి తిప్పు, చేయి తిప్పు,
చేతిప్పు.
చేయి పక్క ముడి పెడుతుంది. ఏమ్మా
ఏయ్
నాకు బ్లూ, మమ్మీ గ్రీన్.
అది కూడా కడుతుంది అక్క.
ఇంకొకటి ఎట్లేసా. రక్షాబంధన్ చెప్పు.
హ్యాపీ రక్షాబంధన్ నితేష్ అని చెప్పు.
హ్యాపీ రక్షాబంధన్ నితేష్.
Thanks the, thanks అని చెప్పు.
Thanks అక్క చెప్పు.
Thank you అక్కాను.
ఈ వాడికి లడ్డు, లడ్డు వాడికి
నువ్వు అక్కకి తినిపినానా?
అక్కకి తినిపి, అక్కకి తినిపి.
తినిపి, అక్కకు తినిపి,
అక్క తినిపి నానా.
తినిపి అక్కకు. దగ్గరికి రా, కొరుకు.
తమ్ముని తమ్మునికి ఇంకా అక్షింతలే తలకి మీద కొంచెం కొంచెమే తీసుకు, ఎక్కువద్దు.
తమ్మునికి అక్షింతలే కొన్ని.
నాకు గిఫ్ట్ ఇంకా.
అట్ట చిన్న
నువ్వు మంచిగా ఉండరా, నన్ను కూడా మంచిగా ఉంచు అని చెప్పు.
నన్ను
నన్ను కొట్టాకరా ఎప్పుడు అని చెప్పు.
నన్ను కట్టగ ఎప్పుడు నేనేం కొట్టాను
నేను నిన్ను కొట్టాను లేరా అని చెప్పు.
ఇంకా చాలు, ఇంకా కింద
పెట్టు, కింద పెట్టు.
కింద పెట్టు.
పప్ప పెట్టి హగ్గి హగ్గి.
హగ్గు హగ్గు. అబ్బా,
నువ్వు పప్పు పెట్టు, నువ్వు పప్పు పెట్టు.
ఇంకా నువ్వు వాచి
అయిపోయి ఇప్పుడు అన్విక
కొంచెం దగ్గరికి రాకనయ్యా, కానీ కొంచెం దగ్గరికి రా.
నైట్ దొరకబడలేరు.
దగ్గరికి రా, బొట్టు పెడుతుంది నీకు చెల్లి.
అమ్మయ్య పెట్టేసేసింది. ఇది రాకేది చిన్నది ఇట్లనే కట్టాలా? ఇట కడదామా?
పైన
ఇట్లనే కడదాం, ఇట
నెమలి పైకి వచ్చేలాగా, వానికి వెళ్ళి వచ్చేలాగా.
నెమలి ఫేస్ పైకి.
ఇట్లా కడదాం. ఇట్లా ఆచి పట్టుకో,
అది అమ్మ
ఫోటో చూస్తుంది
తిప్పరా, తిప్పరా, తిప్పకనయ్యా. అన్విక కట్టాల్సింది ఏం కట్టినట్టుంది.
అంతే. పాప కట్టలేదు కదా, నెక్స్ట్ ఇయర్ కడుతుంది. నెక్స్ట్ ఇయర్ కూడా కష్టం.
నెక్స్ట్ కూడా అవుతుంది.
ఆ నెక్స్ట్ ఇయర్ కడుతుంది కొంచెం ఏమన్నా.
ఆ నెక్స్ట్ ఇయర్
ఉండరా ఉండరా అచ్చిగా.
దీపిక ఈసారి వేసింది ముడి తెలుసా, ఇన్నిసార్లకు గాను.
తినిపి అన్నయ్యకి తినిపి, లడ్డు తినిపి.
అన్నయ్య లడ్డు పెట్టు, ఆవిడే తింటుంది ఫస్ట్.
పట్టుకో, చేయి పట్టుకో.
అన్నయ్య పెట్టు, పెట్టినా.
హ్యాపీ రక్షాబంధన్.
అమ్మా
నువ్వు
చెల్లికి పెట్టు,
చెల్లికి పెట్టు.
చెల్లికి తినిపి.
చెల్లికి తినిపి, ఇది తినిపించి,
అదే అదే
దీపం జాగ్రత్త.
ఏ కొరుకురా
ఇది పట్టుకో, అన్నయ్యకు ఆడిద్దు.
పట్టు.
పట్టుకో, పట్టుకో ఆచి, రెండు చేతులు పట్టుకో.
నువ్వే తీసుకో అక్షింతలు చెల్లికి వెయ్యి. చెల్లి నీకంటే చిన్నది కదా, వెయ్యి అక్షింతలు
అక్షింతలు
చెల్లికి నాన్న తల
చెల్లికి.
చెల్లి తల పై
మీద తల మీద
పట్టుకో ఆచి, ఆచి పట్టుకో.
అంటే పట్టుకో, తీసుకో తీసుకో.
ఈ లాస్ట్కి ఆ లాస్ట్కి పట్టుకో, ఇట్లా పట్టుకో,
చెప్పండి ఇక
పట్టుకో.
అయిపోయింది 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 అయిపోయింది
అయిపోయింది.
అయిపోయా. ముద్దు
అయిపోయింది.
అందుకన్నా గిచ్చకని చెప్పకే.
పెట్టినా చెల్లికి?
ఇదే నేను తీసుకొని పోతా అయిపోతా.
ముద్దు పెట్టినానా
చెల్లికి ముందు పెట్టు.
ముద్దు పెట్టు.
పప్పు పెట్టు, పప్పు పెట్టుకోండి.
చెల్లికి? ముద్దు పెట్టు, పప్పు పెట్టినా.
పప్పు వాడు పెడతాడు.
ఏనికి రండి తీసు.
కలిసాం.
ఏంటంటే
కలిసాము. అది నిజంగా బాగున్నాయి Raki, నాకు కూడా బాగా నచ్చింది.
అక్షంతల నేనే నాకు వేయాల.
నువ్వు స్వీట్ పెట్టు.
పెడతా.
స్వీట్ పెట్టి హారతి.
హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య.
Thank you.
నువ్వు తినిపోయి ఆమెకి.
ఇంకోటి తినిపిస్తారా? లేదు.
అదే బాబు తింటారులే.
హ్యాపీ రక్షాబంధన్.
ఇట్లా సైడ్ పెట్టాను, ఇట్లా పొడి చేయడం.
మర్చిపోతారు అమ్మాయి.
చాలే.
నేను కౌంట్ చేసుకోను.
ఎన్ని ఎన్నిసార్లు తిప్పినావు?
తొమ్మిది ఫైవా?
ఫైవ్ తిప్పినా అయింది. కనపడమేమో ఇది తీసేయి, వేసేసి అన్నయ్య.
కొంచెం ఇట్లా జరుపమ్మా, కనిపిస్తుంది.
ఏరి
ఎంత ఇస్తున్నాడో చూడాలి నేను.
ఇప్పుడే చూసురా.
అనే జేబులో పెట్టుకుని
అమ్మా దా పో.
చెయ్యి కాడ మాత్రం జూమ్ చేసి వేయాలి కట్టేటప్పుడు.
కట్టిన తర్వాత జూమ్ చేస్తా.
ఇప్పుడు పట్టుకుందరులే, పట్టుకున్నప్పుడు తీద్దురులే.
What?
లేదు లేదు, ఎట్లా ఎట్లా ఇవ్వాలి.
అన్నయ్య చేయని కూడా మీరిద్దరు పట్టుకోండి, నేను ఫోటో తీస్తా.
సరే, లేదు లేదు, అదే మామయ్య
తిప్పు సుమ, తిప్పు సుమ.
కొంచెం వెనక్కి
ఆ సాంగే
ఉమ్.
మనం పెట్టుకునే సాగే పెట్టినా ఆట
ఇటుపక్క రావాలా?
ఇప్పుడు కాదు, అయిపోయి.
అయిపోయి మీది అయిపోయి అంత అయిపోయింది.
ఇదేనా నాకు కొరికినది?
ఇది
ఇదే అన్నది అది నాది నాది నేను తీసుకున్నాను.
సుమకు కూడా పెట్టు.
ఇట్లా తల్లి
కన్నయ్య జరుగురా.
ఆడ మామయ్య వాళ్ళకి అడ్డమవుతావు నాన్న. నీవే ఇప్పుడే ఇప్పించుకోవాలి.
హారతిమ్మ.
ఫస్ట్
మళ్ళీ నెక్స్ట్ కొడుకు.
అమ్మ ఉయ్యాల కట్టించుకొని మరీ నిద్రపోతుంది ఈడ. అగో అగో చూడు, అలా ఆడొస్తుంది చూడండి. ఆచి టైగర్ నీదేనా ఉయ్యాల?
బోర్లా పడ్డానికి కోసం చూస్తుంది.
నువ్వు మెట్ల పైన మరీ ఉయ్యాల కట్టించుకున్నావు కదరా నువ్వు. చూడు ఆచి, చూసినావా? నీకు నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? అంత దొంగ దొంగ అసలు. ఉయ్యాల కోసం అన్ని ఏతులు కదా అంట.
అది పగిలిపోయింది ఆల్రెడీ. ఏ అలా కొట్టుకుంటు షాక్ కొడుతుంది.
నితీష్ నితీష్ కొంచెం చిన్నగా
దాన్నే పట్టుకోలే అన్న.
Raki తీసుకో ఇప్పుడు, Raki తీసుకో ఫస్ట్, Raki తీసుకో.
Raki కట్టు.
పైన కట్టు, పైన కట్టు జయా.
పైకోతున్నాను.
నాకు ఎన్ని రాఖీలు కడతారా?
రాఖీలో బాయ్ అన్ని గిఫ్ట్లు ఇవ్వాలా? ఇప్పుడు ఏమంటలేం, పెద్దగా అయినాక చెప్తాం.
అవును, అప్పుడు ఒకటి రెండు కొడతాను. నువ్వు అట్లే ఇలా వేస్తా, ఇలా పెట్టి
చక్కగా తిను నువ్వు.
చాలు చాలు తీయ.
అలా వేస్తా.
స్వీట్ పెట్టు. హ్యాపీ రక్షాబంధన్ చెప్పు.
హ్యాపీ రక్షాబంధన్ కొడుకురా.
Thanks అక్క చెప్పు.
Thanks అక్క.
నువ్వు తిప్పి అక్కకు స్వీట్, అక్కకు తినిపి. హ్యాపీ రక్షాబంధన్ చెప్పు.
హ్యాపీ రక్షాబంధన్.
అక్షింతలు ఏదియా తమ్మునికి.
కాళ్ళు
వద్దు, కాళ్ళొద్దు. ఓకే వేయాల, కాళ్ళొద్దు. ఓకే వేయాల అంతే. కాళ్ళొద్దు, వద్దు.
మొక్కనీలే, చిన్నోడే కదా.
హత్తించుకోండి. పప్పు పెడతారంట.
రేయ్, జారిపోయాను.
ఎత్తుకుంటావా నువ్వు? ఎత్తుకో, అడగ ఫోటో తీయాలా?
అట్లా మధ్యాహ్నం అంతా వాళ్ళే చేసుకుంటారు.
ఇగో వీళ్ళది అయిపోయిందా?
అయిపోయింది.
ఇంకో
మళ్ళీ ఎగుతుంది
మీ డాడీ శివ
ఇద్దరు శివనే.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఇద్దరికి ఒకటే శివ.
డమరుకం త్రిశూలం.
ఇట్లా ఇట్లా కదా, ఇట్లా ఇట్లా కట్టింది.
పైకే ఉంటుంది, పైకి ఉంటుంది.
వద్దులేరా, కొంతసేపు ఆడ కట్టం లేదా స్కూల్.
తినేవా?
హ్యాపీ రక్షాబంధన్. తిను కొరకు.
మా మామకు పెట్టకు, మా ఇందాక నేను పెట్టకు.
హ్యాపీ రక్షాబంధన్ కొరకు గట్టిగా.
మీరు తినిపియండి.
హ్యాపీ రక్షాబంధన్. ఇటు పక్క తిను, ఇటు పక్క తినలే.
వద్దు, కొంచెమే.
అన్నీ జిట్టు.
వద్దు, అరే, అరే, అది ఉంది, హారతి ఉంది. కొంతసేపు ఉండు. ఏ మీరు ఎట్రా నేనికి
ఇప్పుడు
జరగండి, జరగండి, జరగండి. రెడీ. వాడికి వాడికి నేనే వాడు నాకన్నా చిన్నోడు కాదు.
చిన్నోడికి ఎవరైనా తిప్పొచ్చా? అన్నకు ఒకరికి తిప్పు.
హారతి అనేది
తిప్పొచ్చు.
నీకు నాకు దిష్టి ఏది తగలకుండా హారతి తీయు. ఇలా ఉండు, నేను నొక్కుతాను.
ఇట్లా ఇట్లా ఇట్లా.
ఒకసారి చెప్తున్నా నాకు.
God bless you.
తినుకుంటా తిండి.
దా.
తగులుతుంది.
ఎవరు వీళ్ళు తిరిగినారు రోయ్.
నెక్స్ట్ ఎవరు?
ఏయ్ ఏయ్.
ఎవరు?
నెక్స్ట్
ఎక్స్పీరియన్స్.
పెట్టి Raki కట్టాలి.
Raki Raki అత్తమ్మ నీకు తెలియదా?
అత్తమ్మకి అన్నయ్యలు ఎవరు లేరుగా, మామయ్యనే అన్నయ్య.
లేదంటే
లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ చాలా వెయిట్ చేసాం నవ్య. ఇప్పుడు లడ్డు తినిపించేసి హ్యాపీ రక్షాబంధన్ చెప్పు.
నేను అరటిపండు తొక్క తీసి ఒలిచి పెడుతున్నట్టుంది.
నువ్వు తినిపిడి, నువ్వు తినిపి, నువ్వు పెట్టి హ్యాపీ రక్షాబంధన్ చెప్పి హారతి ఇచ్చేసి అక్షంతలు అన్నయ్యకి,
ముందు అక్షంతలు వెయ్యి.
అన్నయ్యకి హారతి ఇచ్చేసి
రే ఎవరా?
మూడు సార్లు ఆ ప్లేట్ తీసుకోవాలి.
అది ప్లేట్.
ఏం దీవించినోడి? దీర్ఘ సుమంగళి భవాన్ని దీవించాల. మనోవాంఛ ఫల సిద్ధి.
లోపల అనుకుంటాను.
ఇవి ఇవ్వు.
లేకపోతే
దాన్ని తె. Wow Janhvi super.
Janhvi చేయి పట్టించుకొని నువ్వే కట్టేసి.
Raki కట్టి దా అన్నయ్య కట్టేసి Raki. నితేష్ గారికి ఎక్కువ రాఖీలు అయిపోయినాయి.
నితేష్ కంటే నాలుగు.
నీకు ఇప్పుడు కాదు, పెద్ద నాకుంది.
నీకు ఎక్కువ ఉన్నారు.
ఇంకా వాళ్ళందరూ దూరం ఉన్నారు, లేకపోతే అందరూ కలిసినారు అనుకో ఆ రోజు.
నేను ఒక్కడనే బలి చేస్తాను. ఈయనే
నువ్వే ఆ, నితేష్ జాన్వికి వేయాలి.
నేను ఒక డాడీ కట్టినా.
అన్నయ్యకి పెట్టు.
నేను కట్టింది ఇది. అమ్మ, ఇది నేను డాడీ కట్టినా.
చేతిలో ఫింగర్స్ కొరికి.
జాన్వికి పెట్టు, జాన్వికి పెట్టు.
డాడీకి పెట్టరే.
అదే పెట్టరు ఫస్ట్.
కొరికింది. క్లాప్, క్లాప్, కొరికింది. అక్షంతలే నాన్న చెల్లికి, చెల్లికి అక్షంతలే కొన్ని తీసుకొని అక్షంతలే. చాలు, కాలే మొక్కకుంటే వానిలే వద్దులే. చిన్నపిల్లలే. చాలు చాలు. ఆ. ఉండండి.
Please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.